సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. తల్లి నీకోసమే ఈ రహస్యం, ఎవరూ లేకుండా ఒంటరిగా విను, వదులుకుంటే నష్టపోతావు అని మన వారాహి అమ్మవారైతే చెప్తున్నారండి. తల్లి, ఈరోజు నీ కోరిక తీరాల్సిందే, నువ్వు అనుకున్నది అందించాల్సిందే నీ చేతులకు. అందుకే నేను వచ్చాను. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్న దాని గురించి చింతిస్తూ ఉన్నావు కదా. ఒకటి తెలుసుకో, భగవంతుడు నీకు కావాల్సింది తీసుకున్నాడు అంటే దానికి మించి గొప్పది నీకు ఇస్తారని గుర్తుంచుకో అమ్మా. ఈ జీవితంలో ఏది పోగొట్టుకున్నా పొందవచ్చు, కానీ భగవంతుని మీద నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కూడా పోగొట్టుకోకు. మళ్ళీ అది అందుకోవడం కూడా కుదరదు కాబట్టి నేను చెబుతున్నాను విను బిడ్డ. భక్తి అనేది పూర్తి నమ్మకంతో ఆధారపడి ఉంటుంది. మీ అమ్మ కావాల్సింది ఇస్తుందా లేదా అనే సందేహాన్ని నువ్వు పెట్టుకోకు. ఎన్ని రోజులు సందేహంతో పూజిస్తావో చెప్పు. భక్తి అనేది సందేహంతో ఉండకూడదమ్మా, నమ్మకంతో ఈ అమ్మని అడుగు, నీకు సకలం అందిస్తాను నేను. నీ దిగులు అంతా నీ చుట్టూ ఉన్నవారు ఏదో అనుకుంటున్నారని, నిన్ను నిరాకరించారని, నిన్ను అవమానించారని నువ్వు దిగులు చెందకు. వారి గురించి ఎప్పుడూ ఆలోచించకు, వారి మీద కోపమే వద్దు. ప్రతినిత్యం కొలిచే నిన్ను పిచ్చివాడు అన్నారు, బిచ్చగాడు అని నిందలు వేశారు. అయినా సరే ఓపికతో ఉన్నాను కదా. నువ్వు కూడా నా భక్తురాలివే, ఓపికతో ఉండు తల్లి, ఎదురు చూడు, ఎవరు నిన్ను ఏమీ చేయలేరు. నువ్వు బాధపడకుండా ఉండు. అన్నింటికీ కూడా ఒక ఒక దుమ్ములా నేను నిన్ను ఏరి పారేస్తానమ్మా. నా నామాన్ని స్మరిస్తూ ఉండు, తప్పకుండా నీ యొక్క మనసు ప్రశాంతంగా ఉండేలాగా నేను చేస్తాను. నీ యొక్క మనసు కూడా తేలికపడుతుంది. అతి త్వరలో నీకు అన్ని కోరికలు తీరే కాలం, మంచి యోగకాలం తప్పకుండా వస్తుంది. ఎదురు చూడు. నువ్వు పది మందికి సహాయం చేస్తావు కదా, పది కాలాలు చల్లగానే ఉంటావు తల్లి. నువ్వు అమ్మ బిడ్డవు కాబట్టి నువ్వు ఎటువంటి సమస్య ఏర్పడినా సరే ధైర్యంగా నా పక్కన అమ్మ ఉన్నారు అని నువ్వు ధైర్యంగా ఉండమ్మా. నీకు ఎలాంటి ఆపద వచ్చినా సరే నన్ను దాటి వెళ్ళవలసిందే. నిన్ను హేళన చేసిన వారికి సరి అయిన సమాధానం నేను చెబుతాను తల్లి. నీ ఎదుగుదల, భవిష్యత్తులో గెలుపు వారికి సమాధానం. దానిని అందుకే దారి చూపే బాట నేను వేస్తాను కదా, ఆ బాటలోనే నడువు.
నీ వెనకాల నువ్వు నమ్ముకున్న మీ అమ్మ కూడా ఉంటుంది తల్లి. నువ్వు వెళ్ళే దారిలో నీకు ఆటుపోట్లు ఎదురవచ్చు. ఆందోళన చెందకు, అంతా నీకు మంచే జరుగుతుంది. కాలమంతా కూడా నీకు అనుకూలించే వరకు ఎదురు చూడు తల్లి. మోసాలు కష్టాలు అన్నీ కూడా నిన్ను చుట్టుముడతాయి అనుకో. అలాంటప్పుడు దేనికి కూడా భయపడకు. రాత్రి వస్తేనే కదా ఉదయం పోతుంది. అలాగే నీ జీవితంలో కూడా ఉదయం అనేది తప్పకుండా వస్తుందమ్మా. నువ్వు పౌర్ణమి ఎలా వస్తుందో అమావాస్య తర్వాత కష్టకాలం పోయి సుఖకాలం తప్పకుండా వస్తుంది. జీవితంలో అన్నగా రెండింటినీ అనుభవించాల్సిందే కదా. ఈ విధంగా నువ్వు పాటించక తప్పదు. ప్రతి మనిషి జీవితంలో జరిగేది ఏమిటంటే అమ్మా, నా జీవితంలో అమావాస్య పౌర్ణమి అనేవి ఉండవా? తప్పకుండా వస్తుంది బిడ్డ. నీ జీవితంలో వెలుగు వస్తుంది. కానీ నువ్వు ఆ పౌర్ణమిని చూడనే చూడను అనవద్దు. నువ్వు చీకటిని బాగా అలవాటు పడిపోయావు. పౌర్ణమి వచ్చినా సరే నువ్వు తెలుసుకోలేకపోతున్నావు తల్లి. నీ మనసులో దిగులు అనే అమావాస్య ఉన్నంత వరకు నువ్వు సంతోషం అనే వెలుగును చూడలేవు. కాబట్టి ఎప్పుడు నీ జీవితంలో దుఃఖాలు వస్తుంటాయి, పోతుంటాయి. కాబట్టి వాటిని తెలుసుకొని బాధపడవద్దు. నీకు రాబోయే పౌర్ణమిలో వెలుగును చూసి ఆనందపడు. నిదానంగా ఉండు బిడ్డ. నీ యొక్క జీవితంలో అంతా సంతోషం ఉంటుంది. నువ్వు పదే నువ్వు ఏది చేసినా కూడా కలిసి వస్తుంది. నువ్వు ఏదైనా సరే నిన్ను బాధ పెట్టినా సరే వదిలేయి. ఒక రాయిని బాగా కొడితే శిల్పంగా మారుతుంది కదా. అలాగే ఈ కష్టాలు తొలగాలి అంటే ఈ కష్టాలు అనుభవించవలసిందే. పాపాలన్నీ తొలగిపోతే నిరంతరం నీకు ఆనందంగా ఉంటుంది బిడ్డ. నిన్ను ఎప్పుడూ కూడా సంపూర్ణ శిల్పంలా తయారు చేస్తాను. రేపటి నుండి అంతులేని సంతోషం నీ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. మీ అమ్మను ఉన్నాను కదా, అమ్మ అని పిలిచావు. చేద నేను చేయవలసింది నేను చేస్తాను. నీ చెయ్యి వదలనమ్మా. అమ్మను ఎప్పుడూ పూజించు. నీ కష్టాలు అంటనివ్వను. ఈరోజు నీకు ఈ సత్యవాకు ఇస్తున్నాను. నీకున్న బాధలు రోగాలు అన్నీ పటాపంచలైపోతాయి. నీకు ఎలాంటి కష్టాలు ఉన్నా సరే నేను పోగొడతాను తల్లి. ఎలాంటి కొరతలు ఉన్నా అన్నీ నేను తీరుస్తాను. నీ జీవితంలో విజయం అనేది నీ సొంతం అవుతుంది తల్లి. ఇక నువ్వు నిశ్చింతగా ఉండు అని వారాహి అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.